Friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక ప్రేమగా మన రిషిధార కథలో అయితే ఇక రిషి వాళ్ళు నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక రిషి, అమ్మయ్య ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది వసుధార, అక్కడ ఉన్నంతసేపు ఎక్కడ వాళ్ళు నన్ను కనిపెడతారోనని, నేను నీతో ప్రేమగా ఉండడం ఎక్కడ శైలేంద్ర చూస్తాడోనని చాలా కంగారు పడుతూ వచ్చాను అని చెప్పి అంటూ ఉండంగా వసుధార అవును సార్ నేను కూడా అని చెప్తుంది. దాంతో ఇక రిషి, అవును వస్తారా, అయినా నేను ఎలాగో నీకు సైగ చేయడం, నువ్వు నేను ఒప్పుకోను అని చెప్పడం మంచిదైంది, అయినా అక్కడే ఉంటూ నా ప్లాన్ని వర్కౌట్ చేయలేను, నీతో ప్రేమగా ఉండలేను, డాడ్తో కూడా మనస్ఫూర్తిగా ఒక కొడుకులాగా చూసుకోలేను, అందుకోసమే ఇక్కడికి వచ్చినందుకు నాకు హ్యాపీగా ఉంది, ఇప్పుడు నేను డాడ్ని ప్రేమగా నిన్ను కూడా ప్రేమగా చూసుకోవచ్చు అని చెప్పి చెప్తుండడంతో వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి వస్తారా ఒకసారి గదిలోకి రావా అని అంటుండడంతో ఎందుకు రిషి సార్ అని అంటుంది. చెప్తాను ఒక్కసారి లోపలికి రావా అని వస్తారని గదిలోకి రమ్మంటాడు. ఇక వస్తారా గదిలోకి వచ్చిన వెంటనే డోర్ గడియ పెట్టి గట్టిగా హత్తుకుంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి సార్ ఇది అని అంటుంది. దాంతో రిషి చెప్పాను కదా అక్కడ నీతో ప్రేమగా ఉండలేకపోయానని, అలాగే మా డాడీ ఏమన్నారు, మా అమ్మ మళ్ళీ నీ కడుపులో పుట్టాలని చెప్పారు కదా, అంటే మన ఇద్దరం ఇలా ఉంటే ఎలా జరుగుతుంది, అందుకోసమే మన ఇద్దరం ఎప్పటికైనా భార్యాభర్తల్లా ఉండాలి వస్తారా, అయినా నిన్ను పెళ్లి చేసుకున్నానన్న మాటే కానీ ఎప్పుడు నీకు నా దగ్గర నుంచి ఏ ఆనందం లేదు, ఎప్పుడు నువ్వు బాధపడుతూనే ఉన్నావు నా కోసం, నిజంగా నన్ను పెళ్లి చేసుకొని నువ్వు తప్పు చేసావని అంటుండడంతో వస్తారా ఏంటి సార్ ఆ మాటలు, అయినా మీరు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం, జన్మ జన్మలకి మీరే నా భర్త కావాలని కోరుకుంటున్నానని అంటుంది. ఇక రిషి అవునా అని చెప్పి ఇక ముద్దు పెట్టబోతూ ఉంటే వసుధార సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి వసుధార వస్తారా అంటూ ఇక వస్తారని పరిగెత్తుతూ ఇద్దరు ఇక పట్టుకోబోతూ ఉండగా మహేంద్ర చూస్తాడు. దాంతో ఇక నవ్వుకుంటూ ఉంటాడు. ఇక డాడ్ మీరా చూసుకోలేదని అంటుండడంతో ఏంటి రిషి అయినా పర్లేదులే అని చెప్పి ఇక తను నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వస్తారా అయ్యో మామయ్యగా చూశారు ఏమనుకొని ఉంటారో ఏమో అని అంటుండడంతో మా డాడీ ఏమనుకోరులే, అయినా మా డాడీ ఇక్కడికి మనల్ని తీసుకొచ్చింది మన ప్రైవసీ కోసమే కదా, మనం ప్రేమగా ఉండాలని, అయినా డాడీ ఎప్పుడు మన గురించి ఆలోచిస్తూ మనం ఆనందంగా ఉండాలని కోరుకుంటారు వస్తారా అని చెప్తుండడంతో అది మాత్రం నిజం సార్, మహేంద్ర సార్ ఎప్పుడు మన గురించి ఆలోచిస్తారని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వసుధారా సార్ మీ ప్రేమ అదంతా ఇప్పుడు కాదు, అయినా ఇప్పుడు నాకు చాలా పనులు ఉన్నాయి, ఇంటికి వచ్చాం కదా వంట పని అది చేసుకోవాలి కదా అని అంటుండడంతో రిషి వంట పని ఎప్పుడు ఉండేదే కదా, అయినా భర్త పని ముందు ఆ తర్వాత వంట పని అని అంటాడు. ఇక వస్తారా సార్ అని అంటుండడంతో సరే అయితే నేను నీకు వంటలో హెల్ప్ చేయమంటావా అని అంటాడు. ఇక వస్తారా వద్దు సార్ మీరు రెస్ట్ తీసుకోండి అని అంటుండడంతో ఏంటి వస్తారా ఎన్ని రోజులు మీకు దూరంగా ఉన్నాను, ఇక మీదట నిన్ను ఒక్క క్షణం కూడా నేను దూరంగా పెట్టలేను, అందుకోసమే నీకు నేను హెల్ప్ చేస్తానని వంటలో హెల్ప్ చేస్తాడు. ఇక చాలా ఆనందంగా ఉంటారు. ఇక శైలేంద్ర మాత్రం అక్కడ ఏం జరుగుతుందో అని తల కొట్టుకుంటూ ఉంటాడు. ఇక రిషి వసు ప్రేమగా ఉండాలని మహేంద్ర అయితే నేను ఈరోజు పనుండి బయటికి వెళ్తున్నాను రాను, మీరు ఉండండి అని అయితే వెళ్తాడు. ఇక రిషి వస్తారా కూడా అర్థమవుతుంది. దాంతో ఇక మన రిషి వసు చాలా ప్రేమగా అయితే ఒక్కటవుతారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్.